స్థాయిలో నాగలు దున్నేవాడి దగ్గర నుంచి అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీ అధిపతుల వరకు మనమే ఉంటాం. అన్ని రంగాల్లో ఉంటాం, అన్నింటిలో కూడా మొదటి స్థానంలోనే ఉంటాం, గౌరవప్రదంగా ఉంటాం, ఆదర్శవంతంగా ఉంటాం. మన సమాఖ్యలు సంఘాలు కూడా అందరికీ సేవ చేసే సంఘాలే తప్ప కులం కోసమో మన కోసమో చేసుకునే సంఘాలు కావు. నేను ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో అన్ని సమాఖ్య భవనాలకు శంకుస్థాపన నేనే. మొట్టమొదటి మీ అమీర్పేట సంఘ భవనం కూడా నేనే.
మీ కాదు సార్, మనది.
ఆ రోజు అక్కడికి రావటానికి కూడా నలభై రెండు మంది ఎమ్మెల్యేలు గెలిచి ఉంటే ఎన్టీఆర్ క్యాబినెట్లో ఒక్కళ్ళు కూడా రాలా, నేను ఒక్కడనే వచ్చిన. ఎందుకంటే నేను ఒకటి రానంత మాత్రాన నన్ను కమ్మోడు కాదని అంటారా? కాబట్టి ఎన్టీఆర్కే చెప్పిన, ఆయన దయతోటి, ఆయన ఆశీర్వాదంతో, పూజ్యులు ఎన్టీ రామారావు గారి దయతోటి నేను రాజకీయాల్లోకి వచ్చా. కాబట్టి ఆ ధైర్యంతో, ఆ విశ్వాసంతో, ఆ నమ్మకంతో. ఎందుకంటే ఆ రోజున కుల సంఘాల పరంగా వెళ్తే రాజకీయ పార్టీకి నష్టం వస్తుంది, మనం కుల సంఘాలను ప్రోత్సహించొద్దు అని చెప్పి మెసేజ్ పెడితే కూడా లేదు లేదు, ఆ అమీర్ సంఘం కమ్మ సంఘ భవనం ఇప్పుడు అప్పటికే మూడు సార్లు కొబ్బరికాయలు కొట్టి వదిలేశారు. చెప్పా నేను, అదే ఏరే వాడికి ఎవరికైనా కట్టమంటే మా వాళ్ళు మూడు రోజుల్లో కట్టిస్తారు, మా సంఘాన్ని మేము కట్టుకోవాలంటే మాకు ఇబ్బంది ఉంటుంది అని చెప్పాను. ఎప్పుడు అది ఎనభై ఐదు ఉగాది పండుగ
ఎనభై.
మార్చి ఏప్రిల్లో ఎయిటీ ఫైవ్లో. కాబట్టి దయచేసి మనం ఎవరిని గురించి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా మిగిలిన సంఘాలను కూడా ఒకసారి పిలుచుకోండి. మన గౌరవం, ఆత్మాభిమానం వచ్చినటువంటి ఎన్టీ రామారావు వారసులం కాబట్టి గౌరవం తప్పితే మనకి ఎవడు ఏం సాయం చేయాల్సిన పని లేదు. ఆ గౌరవం లేని చోట ఎట్టుండాలో అట్టుంటాం, గౌరవం ఇవ్వని వాడికి ఏం చేయాలో అది చేయగలుగుతాం.